చూడండి ఫ్రెండ్స్, మనము చికెన్ రోల్ చేసినట్లే ఇది ఎగ్ రోల్ అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దామా. చూడండి, తింటే కూడా అదిరిపోతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంది. చూసారు కదా, దీని లోపల చీజ్ వేసి చేసామన్నమాట. అది ఎలా చేయాలనేది కెచ్చప్ అద్దుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిరపకాయ నంజుకొని తిన్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దాం, ఓకేనా? వెళ్దాం పదండి.
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. చూసారు కదా, ఎగ్ తోటి సేమ్ టు సేమ్ పిజ్జా టైప్లో అనమాట. అలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. కోడిగుడ్డుతోటి ఎప్పుడూ ఒకటే రకంగా చేయకుండా ఇలా కూడా మార్చి మార్చి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఎలా చేయాలనేది చూసేద్దాం. దానికన్నా ముందుగా మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం పదండి. సోదేం అవసరం లేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ చికెన్ రోల్స్ వస్తాయి కదా, చూసారు కదా కింటాకల్ చికెన్ రోల్స్ చూసారు కదా. ఇలాగే సేమ్ టు సేమ్ నేను ఎగ్ తోటి చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిస్తాను. దానికి ఏమేం కావాలనేది చూపిస్తున్నాను చూడండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే 2 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత టమాటా దాని మీద పెట్టడానికి కట్ చేసి పొడవుగా, టమాటా అయితే ఎంత అవసరం లేదు, సగం టమాటా అయితే సరిపోతుంది. అలాగే ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, బాటిల్లో వస్తాయి, ఇవి చాలా కారంగా ఉంటాయి. ఇవైతే ఇవి తీసుకున్నాను. తర్వాత చీజ్ అంటాం మనమైతే, వీళ్ళు జిబిన్, బీజా జిబిన్ అంటారు. ఇలా ఈ జిబిన్ కూడా అందులో వేస్తాను అన్నమాట. ఎలా చేస్తాను అనేది చూసేద్దాము. ఇప్పుడు దీని మీద చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ రోల్స్ మారి ఉన్నాయి కదా రౌండ్స్గా, అలా అవి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, మటన్ కూడా ఉన్నా పెట్టుకోవచ్చు. అలా ఏమీ లేకుండా ఓన్లీ ఎగ్ తోటి నేనైతే చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది చూసేద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, బాండీలు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఎలా చేద్దామనేది చూసేద్దాము. అన్నీ ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా. ఇప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా పిజ్జా టైప్ టేస్ట్ కూడా పిజ్జా మారే ఉంటుంది ఫ్రెండ్స్. పిజ్జా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది టేస్ట్ కానీ అదిరిపోతుంది అనమాట. ఎవరైనా వావ్ అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే ఎగ్ తోటి. చూడండి ఎలా చేస్తాను. కోడిగుడ్లు 2 నేను తీసుకున్నాను. అవి కొద్దిగా చూడండి, చీజ్ అంటాం మనము, బీజా జిబిన్ అనమాట. పచ్చిమిరపకాయలు నేను ఎగ్స్ రెండు తీసుకున్నాను కదా, ఆ ఎగ్స్ని బాగా సాల్ట్ వేసి బాగా కలిసేలాగా కలుపుకొనిలా చూడండి. కలుపుకున్నాక ఆనియన్స్ అయితే వేసాను. సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్, అవి కూడా వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం ఉండదు. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా నచ్చుతుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. చూడండి, ఇప్పుడైతే ఆ కోబోసా దాని మీద పెట్టేశాను. ఇప్పుడు దాన్ని అలా ఇలాగా లోపల మనకి గుడ్డు బాగా ఉడకాలి కాబట్టి అటు ఇటు తిప్పాను అనమాట చేత్తోనే. చూసారు కదా, ఇప్పుడు ఆ కింద కోబోస్ కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూడండి. ఇప్పుడు చీజ్ అయితే వేస్తున్నాను అనమాట. కువైట్ వాళ్ళైతే జిబిన్ అంటారు, బీజా జిబిన్ అంటారు. ఇప్పుడు దాని మీద టమోటా పెడుతున్నాను, పొడగ్గా సన్నగా కట్ చేసుకొని ఈ పచ్చిమిరపకాయలు కూడా పెడుతున్నాను అనమాట. అవి చాలా కారంగా టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. బీజా మీద పెడతారు కదా అవి అనమాట. చూడండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఎప్పుడు ఆమ్లెట్ రొట్టి తినేదాని బదులు ఇలా చేసుకుంటే అప్పుడప్పుడు టేస్టీగా ఉంటుంది. మళ్ళీ దాని మీద జిబ్న్ అనేది వేసాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు అలా మడుపుకోవాలన్నమాట. చూడండి, కింద కోబోస్ కూడా మనకి ఎంత కలర్ఫుల్గా వచ్చేసింది కదా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చింది. ఆయిల్ కూడా ఎక్కువ వాడాల్సిన పని లేదు. తర్వాత సింపుల్గా కూడా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. చాలా ఇష్టంగా టేస్టీగా కూడా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారనమాట. రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకి తీసేసుకున్నాం. చూడండి, ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బీజా కట్ చేసే దాంతో రెండు ముక్కల కింద కట్ చేద్దాం. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుందో. కెచ్చప్ అద్దుకొని తింటే అద్దరిపోతుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. ఎవరికైనా టిఫిన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఆ ఒక కోబొస్తే చూసారు కదా, కెచ్చప్ అద్దుకొని మధ్య మధ్యలో ఇంకా పచ్చిమిరపకాయలు కూడా రెండు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మైనస్ ఇష్టం ఉన్న వాళ్ళు మైనస్ కూడా పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే మైనస్ అయితే పెట్టలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆ పచ్చిమిరపకాయలు నంజుకొని తింటే నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ అయితే.